హలో
ఏంటండి?
హలో,
చెప్పండి.
ఏదో తమ్ముడు మెసేజ్ పెట్టారు నాకు, మీరే కదా దేవుడు ఆత్మస్వరూపి అని చెప్పారు.
ఆ, అవునండి.
కొంచెం ఆలోచించు బ్రదర్ అని పెట్టారు.
అవునండి.
మీరు బైబిల్ చదివారా?
చదువుతున్నానండి.
ఆ?
చదువుతున్నా అంటే కంటిన్యూలో ఉన్నానండి.
నాలుగు సువార్తలు చదివారా?
అదే ఫస్ట్ నుండి చదువుకుంటూ వెళ్తున్నానండి, నిర్గమకాండం, సంఖ్యాకాండం అట్లా.
అయి కాదు, అయి కాదు. ఇప్పుడు యేసు గురించి తెలుసుకోవాలి అని మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ సువార్తలు చదవాలి, నాలుగు సువార్తలు చదవాలి.
Okay okay
చదివిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్రకటన గ్రంథం చదవాలి. అంటే ఫస్ట్ నాలుగు సువార్తలు ఎందుకు చదవాలంటే అసలు యేసు గురించి ఏం చెప్పాడు, యేసు ఏం చెప్పాడు అనేది నాలుగు సువార్తలను రాశారు.
ఓకే
తర్వాత పత్రికల్లో పౌలు రాశాడు.
okay okay.
పౌలుకి యేసుకి అసలు సంబంధం లేదు, ఇద్దరు సమకాలికులు కాదు, అంటే ఒకే సంవత్సరం జీవించిన వాళ్ళు కాదు.
అదేలేండి, యేసుక్రీస్తు తర్వాత పౌలు.
పౌలు వచ్చాడు, ఓకేనా?
అవును.
వాళ్ళ సమకాలికులు ఎవరంటే 12 మంది, 13 మంది శిష్యులు,
అవును.
సారీ 12 మంది శిష్యులు, యోహాన్ బాప్టిజం ఇచ్చే యోహాను, ఆయనతో తిరిగిందంతే.
అవును.
మిగతా అసలు పౌలుకి యేసుకు సంబంధం లేదు. పౌలు రాసిన పత్రికలు అన్నీ కూడా ఆయన ఊహతో సొంతతో రాశాడు. ఓకేనా అండి?
ఓకే. మనం మనం గెస్ చేయలేమండి మనం.
ఆ లేదు, అంటే మన చరిత్ర చదువుకుంటే తెలుస్తుంది. లూకా సువార్త ఉందా?
చెప్పండి.
లూకాకి మార్కుకి అసలు యేసుకు సంబంధమే లేదు, తెలుసా సంగతి మీకు? యేసు చనిపోయిన తర్వాత 40 సంవత్సరాలకి మార్కు సువార్త రాశారు. లూకా సువార్త 70-80 సంవత్సరాల తర్వాత రాశారు.
ఓకే.
అన్నిటికంటే లాస్ట్ లో రాసింది యోహాను సువార్త.
అదే అంటే ఎప్పుడు రాసినా కానీ ఆయన గురించే కదా రాసింది.
అంటే నేను అదే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు రాముడు ఉన్నాడు, రామాయణం జరిగింది.
అంతకుముందు చరిత్ర, ఇప్పుడు చరిత్ర అనేది ఇప్పుడు జరిగిన తర్వాతే కదా.
చనిపోయిన 5000 సంవత్సరాలకు, 10,000 సంవత్సరాలకు, 100 సంవత్సరాలకు రామాయణం రాయలే. ఆ రామాయణం జరుగుతున్నానే వాల్మీకి లైవ్ లో రాసేసాడు. అంటే ఏ రోజు ఏం జరిగిందని చెప్పి రామాయణంలో వాల్మీకి రాశాడు.
ఓకే.
ఎప్పుడు సత్యం అనేది ఎప్పటికప్పుడు రాయబడుతుంది. ఎప్పుడు చనిపోయిన తర్వాత 100 సంవత్సరాలకు, 200 సంవత్సరాలకు, 5,000 1000 సంవత్సరాలకు రాయబడదు. ఫస్ట్ అది మీరు గ్రహించాలి.
అదే.
యేసు నిజంగా దేవుడైతే అక్కడ ఉన్న ప్రజలు విశ్వసిస్తే మరి అదే రోజు గ్రంథం రాసేవాళ్ళు. ఒకడేమో 40 సంవత్సరాల తర్వాత రాశాడు, ఇంకో 60 సంవత్సరాల తర్వాత రాశాడు, ఇంకోటి 80 సంవత్సరాల తర్వాత రాశాడు, ఇంకొకటి 100 సంవత్సరాలు, యేసు చనిపోయిన 100 సంవత్సరాల తర్వాత రాశారు.
అదే అండి, ఇప్పుడు లైవ్ లో ఉన్నప్పుడు కరెక్టేనండి.
అదేంటి అంటే దేవుణ్ణి విశ్వసించలేదా అక్కడున్న?
దేవుడు ఇప్పుడు జీసస్ అనేది ఈ భూమి మీద పరిపాలన చేస్తున్నారు కదా,
కాదు కాదు తమ్ముడు, నా మాట నువ్వు ప్రశ్న జాగ్రత్తగా విను.
అలాంటప్పుడు ఇంకా లైవ్ లో వేరే వాళ్ళు ఎందుకు రాస్తారు అనేది నా ఉద్దేశం.
కాదు కాదు, మరి రామాయణం మొత్తం లైవ్ లోనే రాశారు కదా రామాయణం.
అవునండి. ఇప్పుడు ఒకళ్ళ వ్యక్తి గురించి అయితే అట్లా రాయొచ్చు.
వ్యక్తి గురించి కాదు, రామాయణం లైవ్ లో రాశారు అంటే రాముని దేవుడిగా విశ్వసించి రాశారు అప్పుడు లైవ్. కానీ యేసు చనిపోయిన తర్వాత 40 సంవత్సరాలకి మార్కు సువార్త రాయటం, అసలు సువార్త మొదలైందే యేసు చనిపోయిన 40 సంవత్సరాల తర్వాత. అంటే 40 సంవత్సరాల దాకా ఎవ్వరు అసలు యేసుని విశ్వసించలేదు, నమ్మలేదు అని అర్థమైంది. అంటే యేసుతో ఉన్న సమకాలీకులు అందరూ కూడా యేసుని నమ్మలేదు అసలు. నువ్వు దేవుడి సంగతి ప్రవక్తగా కూడా నమ్మలేదు కనీసం.
అదే నమ్మకం అంటే అదేనండి. ఇప్పుడు ఇజ్రాయెల్ అప్పుడు ఏం జరిగింది తెలుసు కదా. ఇప్పుడు యేసు అనే మాట ఎత్తేస్తే వాళ్ళు చంపేయడానికి
తమ్ముడు ఆయన ప్రవక్త, కనీసం దేవుడిగా చెప్పుకోవడం సర్వ సంగతి, ప్రవక్తగా ఫెయిల్ అయిపోయాడు ఆయన అసలు ముందర ప్రజల దగ్గర.
అక్కడ చెప్పుకోవడానికి ఆయన శరీరధారిగా ఉన్నాడు కదండి. ఇప్పుడు మనలాగా మానవ రీతిగా వచ్చాడు.
తమ్ముడు దేవుడు శరీరధారిగా ఉన్నా, ఇప్పుడు ఏలియా నమ్మారా, మోషేని నమ్మారా? ప్రజలు నమ్మారు కదా, నమ్మారు కదా.
ప్రవక్తలను నమ్మారు. అవునండి,
మరి ప్రవక్తలందరినీ నమ్మారు కదా, నమ్మారా లేదా చెప్పు నాకు ఒక మాట.
అవునండి, ప్రవక్తలను నమ్మారు. ఎందుకంటే వాళ్ళు
నమ్మారు కదా. మరి యేసును ప్రవక్త కూడా అంగీకరించలేదు కదా ఇజ్రాయెల్ ప్రజలు.
మరి దేవుడు ఆత్మ కనుక ఆత్మతో సత్యంతో ఆరాధించాలి.
తమ్ముడు నేను అడుగుతుంది అది కాదు తమ్ముడు, ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ప్రవక్తలను అంగీకరించారా లేదా అనేది నేను అడుగుతున్నాను నిన్ను.
సార్ ఓకే, నాది అర్థమైంది. ప్రవక్తలు అంటే ఈయన ప్రవక్త అని చెప్తే వాళ్ళు అంగీకరించే వాళ్ళండి. ఈయన దేవుడిలాగా అనిపిస్తున్నారు కాబట్టి వాళ్ళు అట్లా చేస్తున్నారు.
కాదు కాదు కాదు, అసలు దేవుడిగా విశ్వసించినట్టు చూపించిన ప్రవక్త సంగతి సరే పక్కన పెట్టు.